ఆ, నమస్తే మాస్టర్స్, నా పేరు లావణ్య. మనం ఈరోజు మరణం మధురం అను క్షణం క్షణం అనుభవైక జ్ఞానం అని ఆ, మనకి మరణానంతర జీవితం గురించి జోర్డన్ గారు చెప్పారు. దానికి ఎం స్వర్ణలత గారు అనువదించారు. ఆ పుస్తకం మనం చదువుతున్నాము. తర్వాతి భాగానికి వచ్చాం. ఈరోజు మరణించడానికి ముందే మరణ భయాన్ని తొలగించుకోవడం, మనం అదే ప్ర-, ప్రయత్నంలో ఉన్నాము. లాస్ట్ భాగంలో మరణ భయం, నమ్మకం ఉంటే ఎలాగా, మ-, భయం లోబరుచుకుంటే ఏం చెయ్యాలి, అలాగే అపనమ్మకం ఉం-, ఉండడం వల్ల మరణ భయం కలిగితే ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్పారు. ఇప్పుడు మరణించడానికి ముందే మరణ భయాన్ని ఎలా తొలగించుకోవాలో చూద్దాం. మీ శరీరం మీకు సేవ చేసింది. అది ఈ ప్రపంచపు లోతైన అద్-, అద్భుతమైన సముద్రాల గుండా మిమ్మల్ని మోసుకు వచ్చిన సురక్షిత పడవ. అయితే ఆ శరీరం, ఆ పడవ మీరు కాదు. మీరు ఈ సత్యం పట్ల ఎరుక పొందితే మీ భయం కరిగిపోతుంది. మరణం దాని అపాయం అనే ఆరాను కోల్పోతుంది. సో, ఆ, ఏమన్నారంటే ఈ శరీరము మనము ఈ భూమి మీదకి తీసుకొచ్చాము. ఆ, భూమి మీద ఒక, ఆ, ఎన్నో పనులు చేయడం కోసము ఈ శరీరాన్ని తీసుకొచ్చాము. ఈ శరీరం మనకు సేవ చేస్తుంది. ఈ, ఆ, అంతేకాని ఈ భవసాగరము అంటే ఈ, ఆ, సా-, ఆ, అంటే ఒక కర్మల యొక్క ఈ సముద్రము లేదా ఈ చక్రము, కర్మచక్రము నుంచి తప్పించే పడవ మాత్రం ఈ శరీరం కాదు. ఈ ఎప్పుడైతే ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకొని ఎరుక అవగాహనతో ఉంటామో, ఎరుకతో ఉంటామో ఆ భయం అనేది వెళ్ళిపోతుంది. ఆ, ఇంకా మనకి ఆ మరణము అనేది ఒక అపాయము అనే ఒక ఆలోచన మనలోంచి వెళ్ళిపోతుంది. దానికి ఉండే శక్తి కూడా వెళ్ళిపోతుంది. శరీరం ప్రేమించలేదు, ఆత్మ మాత్రమే ప్రేమించగలదు. శరీరపు శ్రద్ధ కొనసాగింపుపై నిలిచి ఉం-, ఉంటుంది. శరీరం దాని కొనసాగింపుకు తోడ్పడే విషయాలతో ముడిపడి ఉంటుంది. అయితే అది ప్రేమ కాదు. మీరు ప్రేమిస్తున్నారు అన్న వాస్తవం మీరు ఈ భౌతికతను మించిన వారు అన్న నిర్ధారణ. మీరు సర్వాత్మ నుంచి వచ్చారు అని మరియు సంపూర్ణత్వంలో భాగం అని అనడానికి అది రుజువు. ఆ, మామూలుగా మనము ఈ శరీరం యొక్క తత్వం ఏంటంటే కొనసాగే కొనసాగ కొనసాగింపు ఉండడం కోసం అన్నమాట. దాని శ్రద్ధ అంతా కొనసాగించడం మీద నిల నిలిచి ఉంటుంది. దాన్ని మనము ప్రేమ అనుకుంటాము అన్నారు. అంటే ఇప్పుడు నా ఆ, ఇప్పుడు నాకు మ్, నా ఇంట్లో అన్నీ సక్రమంగా జరగాలి అంటే మా వారు ఆ- ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి సంపాదించుకొని రావాలి. కాబట్టి నేను ఆయన మీద ప్రేమ ఉంది అని అనుకోవడము కాదనమాట. అంటే మానసి అది మన ఆత్మపరంగా ప్రేమ ఉంటుంది, ఎప్పుడు శరీరపరంగా ఉండదు. నా శరీరం ఏమనుకుంటుంది, మా కుటుంబం అంతా చక్కగా ఉండాలంటే ఆయన చక్కగా ఉండాలి అని అనుకుంటుంది. సో అది ప్రేమ కాదు, అది ఈ శరీరం యొక్క ఆ, భౌతికత ఆ, కొనసాగింపు మీద ఉండే ఆ, ఆలోచన శ్రద్ధ అంతే అన్నమాట. ఎప్పుడు కూడా ఆత్మనే ప్రేమతో కనెక్ట్ అయి ఉంటుంది. మీ ఎంత ఆ, ఆ, మీరు మీరు మనము ప్రేమిస్తున్నారు అంటే మన ఆత్మతో ప్రేమిస్తున్నాము అనేది ఎంతగా రుజువు అంటే మనము ఈ శరీరము అనే బయటికి ఎలా అయితే కనిపిస్తుందో, తాకడానికి వీలవుతుందో అంత నిర్ధారణ అనమాట. ఇలా ఎలా చెప్పారంటే, మీరు ప్రేమిస్తున్నారు అన్న వాస్తవం మీరు ఈ భౌతికతను మించిన వారు అని నిర్ధారణ. మనము ఈ ఆత్మతత్వంలో ఉంటే అప్పుడు మనం నిజమైన ప్రేమతో ఉన్నట్లు అదే అది మనకి నిర్ధారణ అవుతుంది. మనము ఈ సర్వాత్మ నుంచి వచ్చామని, ఈ విశ్వంలో మనం ఒక భాగమని, సంపూర్ణత్వంలో మనమే ఒక భాగమని మనము అనుకోవాలి. అదే మనకి రుజువు. ప్రేమ ద్వారా మరణ భయం కలిగి మాయం అవుతుంది. ఏ రూపంలో ఉన్న ప్రేమ అయినా మీకు సంపూర్ణతతో ఉన్న బంధాన్ని ఎరుకపరుస్తుంది. ఆవలి జీవితంలోకి మీరు సున్నితంగా మార్పు చెందడానికి ప్రేమ సిద్ధం చేస్తుంది. ప్రేమ అన్నిటికీ సర్వాత్మకు గృహానికి మధ్య వారధి కనుక అది భయాన్ని తేలికగా అధిగమిస్తుంది. ఈ క్రింది ధ్యానం ప్రేమతో అనుసంధానం ద్వారా సిద్ధపడటానికి తోడ్పడుతుంది. ఆ, మరణ భయం తొలగించుకోవడానికి ఇంకొక మార్గం ఏంటి అంటే ప్రేమ. ఆ, ఏ రూపంలో అయినా ప్రేమ ఉండని అది మనల్ని సంపూర్ణత్వంతో కల్ అనుసంధానిస్తుంది అనమాట. అంటే ఆ విశ్వంతో, ఆ పైన ఉండే తలాలతో మనల్ని అనుసంధానం చేస్తుంది. ప్రేమతో ఉంటే, ప్రేమ యొక్క ఫ్రీక్వెన్సీతో ఉన్నప్పుడు భయం అనేది పోతుంది. ఆవలి జీవితంలో సున్నితంగా మనకు తెలుసు కదా, ఆవలి జీవితంలో ప్రేమనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మనం ప్రేమతో ఉంటే గనక సర్వమ అన్ని పట్ అన్నింటి పట్ల ప్రేమతో నిత్యం ప్రేమ అనే ఆ ఫ్రీక్వెన్సీని మనం గనక ఆ పౌనఃపున్యాన్ని మనం కనుక విడుదల చేస్తూ ఉంటే ఆ పైన లోకాల్లో ఉండే ప్రేమతో కనెక్ట్ అవ్వడం చాలా సులభం అన్నమాట. మనం అట్లాగే ఆ అక్కడ ఉండేది ఇక్కడ ఉండేది మనకు అలవాటు అయిపోయింది కాబట్టి సున్నితంగా మనం ఇక్కడి నుంచి అక్కడికి మార్పు చెందడానికి వీలవుతుంది. అంతేకాదు ప్రేమ అనేది ఏంటి, ఆ సర్వాత్మకు అట్లాగే ఇక్కడ భూమి మీద ఉండే మన ఈ శరీరానికి గృహానికి మధ్యలో ఒక వారధి అన్నారు. అంటే ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి పోవడానికి ఈ ప్రేమ అనేది వీలవుతుంది, భయాన్ని తేలికగా అధిగమిస్తుంది. కాబట్టి మనకు ఒక కింద ఒక ధ్యానం ఇచ్చారనమాట. మరణ భయాన్ని తగ్గించుకోవడం కోసం ఒక ధ్యానాన్ని ఇచ్చారు. అది ఏంటో మనం ఇప్పుడు చేద్దాం. ధ్యాన స్థితిలో కూర్చుందాం అందరము. మరణ భయాన్ని తొలగించుకోవాలి అనుకుంటున్నాం కదా, సో ధ్యాన స్థితిలో కూర్చుందాం. నేను చదువుతూ ఉంటాను, అది మనం మనసు లోపల భావిద్దాం. చక్కగా ధ్యాన స్థితిలో కూర్చొని మరణానికి సిద్ధపడటంలో ఉన్నత మార్గం మీరు ప్రేమించిన అన్నింటిపైన కేంద్రీకరించడం. మీరు ప్రేమించే ఆత్మలు, సూర్యాస్తమయము, మంద్రంగా వీచే గాలి శబ్దం, సరస్సుపై ప్రతిబింబించే చంద్రుడు, వ్యయంగా నడిచే పిల్లి, పిల్లల నవ్వుకు మీ ప్రతిస్పందన, ఇలా ప్రతి ఒక్క దాని మీద మనము ప్రేమిస్తున్నాము, వాటి వాటిపైన కేంద్రీకరించాలి. ఇప్పుడు మీరు ప్రేమించే వాటిని అన్నింటినీ ప్రేమ భావనలోకి ప్రవహించనివ్వండి. వాటినన్నింటినీ కూడా మనం కళ్ళు మూసుకొని మన చుట్టూ ఉండే వ్యక్తులు, జీవులు, వస్తువులు, పదార్థాలు అన్నింటినీ కూడా మీద ప్రేమ భావనని నింపుదాము. మన జీవితంలో ఎన్నో వస్తువులు, దైనందిన జీవితంలో మనం ఎంతోమంది వ్యక్తులతో గడుపుతూ ఉంటాము. కానీ ఏ రోజు కూడా వాటి మీద ఒక ప్రత్యేకమైన భావన అనేది ఏమీ లేకుండా అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇప్పుడు వాటన్నింటి మీద, వారి అందరి మీద ప్రేమను కురిపించే అవకాశం వచ్చింది. అందరినీ గుర్తు చేసుకుందాము. మన పరిపూర్ణ జీవితం ఈ అందరి మీద ఆధారపడి ఉంది. కాబట్టి వారందరికీ ప్రేమని పంచుదాము.
ప్రేమ భావనలను ఉచ్ఛ్వాసిద్దాము. మన ప్రతి ఉచ్ఛ్వాసతో ప్రేమను స్వీకరిస్తూ పంచుతూ ఉందాము. ప్రతి నిశ్వాసతో భయాన్ని వదిలివేద్దాం. భయాన్ని నిశ్వసించండి. ఆలోచనలు వస్తే వాటిని గమనించి తిరిగి మన శ్వాస దగ్గరికి వద్దాం. ప్రేమ భావనలో ఉచ్ఛ్వసించడాన్ని, భయంలో నిశ్వ నిశ్వసించడాన్ని మీరు ప్రశాంతతను, సర్వంతో చేరికను భావించే వరకు కొనసాగించండి. అంటే మనలోని ప్రతి ఉచ్ఛ్వాసతో ప్రేమను మనం శరీరం అంతటా నింపుతున్నాము. శరీరము, కణ కణము, మనసు, బుద్ధి అంతా కూడా ప్రేమతో నింపుతున్నాము. అలాగే నిశ్వాసతో మనలో ఉండే అనవసరమైన రకరకాలైన భయాలన్నింటినీ కూడా వదిలిపెడుతున్నాం. శారీరకమైన భయము, మానసిక భయము, బుద్ధిపరమైన భయము, ఆత్మపరమైన భయము, ఏ రకమైన భయాలన్నింటినీ కూడా మన నిశ్వాసతో వదిలిపెడుతున్నాం. అలాగే మనం ప్రశాంతతను పొందడం కోసం ప్రశాంతంగా ఈ సర్వలోకంలో, ఉన్నత లోకాల్లో ఆ శక్తితో మనం చేరేంత వరకు ఇలా భావిస్తూ కొనసాగిద్దాము. ఆ సర్ సర్వాత్మతో మనం అనుసంధానం అవుదాము.
మనం ప్రేమతో నిండిపోతున్నాము. ఆ విశ్వశక్తితో, సర్వాత్మతో అనుసంధానమవుతున్నాము. ఇలా మనకి మరణ భయం కలిగినప్పుడల్లా కూడా కూర్చొని ఈ విధంగా ధ్యానం చేద్దాం. ఆలోచనలు వస్తుంటే తిరిగి శ్వాసని గమనిద్దాం. ఈ విధంగా ప్రేమతో అనుసంధానించబడటం అనేది ఆవలి జీవితంలో మార్పు చెందడానికి సిద్ధమయ్యే ఉత్తమ మార్గం. అంతేకాదు, ఈ ధ్యానం మనము అందరితో ఏకత్వాన్ని భావించి ఎప్పటికీ ఒంటరి వారము కాము అని తెలియజేస్తుంది. మనము అందరితో కూడి ఉన్నాము, అందరినీ ప్రేమిస్తున్నాము, అందరి చేత ప్రేమించబడుతున్నాము. చివరి రెండు నిమిషాలు.
చివరి ఒక్క నిమిషము. నిదానంగా ఈ భౌతిక తత్వంలోకి వద్దాము.
ఆ మధురమైన ప్రేమని అలాగే మనతో తీసుకొని ఎల్లప్పుడూ ప్రతి క్షణము కూడా ప్రేమతో అనుసంధానమై ఉంటాము అని ప్రమాణం చేసుకుంటూ చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. అమ్మ, ఎలా అనిపించింది? ఉన్నారా?